మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకుంటున్నారు?
మేమైతే Chandrababu నాయుడు అవ్వాలని కోరుకుంటున్నాం.
ఎందుకండి?
ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రెజెంట్ మాకు బాగా ఇబ్బంది కలిగించేవి రోడ్లండి.
హ్మ్. హ్మ్.
రోడ్లు ఇంతమంది నాయకులు తిరుగుతున్నారు, జనాలు తిరుగుతున్నారు, ఎక్కడ చూసినా రోడ్లు బాగోలేవు.
హ్మ్.
మెయిన్ ఆ రోడ్లు ఆయన పరిపాలనలోకి వచ్చే ముందు చెప్పారు అన్నీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఆయన కొన్ని చేస్తున్నారు, కొన్ని చెయ్యట్లేదు.
హ్మ్. హ్మ్.
అది చూస్తున్నా కూడా చేయలేదు. అంటే జనాలకు హాని కలిగించేవి కూడా ఆయన దృష్టి వరకు తీసుకొచ్చి క్లియర్ చేయలేదు ప్రాబ్లమ్స్ ఏవైనా.
హ్మ్. చేయలేకపోతున్నారంటారు. హ్మ్.
అది
ఈ సంక్షేమ పథకాలు అవి ఇస్తున్నారు కదా! వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇస్తున్నారండి, అవి ఇస్తున్నారు. ఉల్లిపాయలు టమాటాల మీద ధరలు పెంచుతున్నారు, నూనె డబ్బాల మీద ధరలు పెంచుతున్నారు, కరెంటు బిల్లులో ఎక్స్ట్రా ఛార్జీలు పెంచుతున్నారు, ఇంటి పన్ను మీద డబల్ ఇంటి పన్నులు వేస్తున్నారు, డబల్ కరెంటు ఛార్జీలు వేస్తున్నారు, డబల్ నీటి పన్నులు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా కూడా మేము కూడా పే చేస్తున్నాం కదా.
హ్మ్.
అది ఆయన ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నారు, అందులో ఇస్తున్నారు, ఇందులో తీస్తున్నారు.
హ్మ్.
అది మాకు తెలియట్లేదు అనుకుంటున్నారు కానీ అందరికీ అన్నీ తెలుసండి, గమనిస్తున్నారు జనాలు.
అది జనం గమనిస్తున్నారయితే.
అది పరిపాలన అంతేనండి.
హ్మ్. Chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారయితే మీరు.
అవ్వాలనుకుంటున్నాం.
రైట్ అండి. మీరండి మీరు?
మేము కూడా
హ్మ్. మీరు అంతేనా? Chandrababu గారేనా? ఆహా!
Chandrababu గారు రావాలనుకుంటున్నాం. మేము కూడా
ఎందుకమ్మా? ఎందుకు?
ఆయన వస్తే అందరినీ ఒకేలా చూసేవారు.
హ్మ్.
ఆ డ్వాక్రా డబ్బులు ఉన్నాయంటే అప్పు తీసుకున్న వాళ్ళకే కాకుండా అందరికీ పసుపు కుంకాల డబ్బుల కింద వేసేవారు. కానీ ఇప్పుడు అప్పు తీసుకున్నారు, ఎందుకంటే ఉన్నవాడికే పట్టుకెళ్ళి ఉన్నవాడు పెట్టినట్టు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళకంటే ఒక రూపాయి అందట్లేదు, లేని వాళ్ళకి లేదు, ఉన్న వాళ్ళకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతు భూమి ఉందనుకో, రైతు భరోసా పడుతున్నాయి.
హ్మ్.
ఆ భూమి ఉన్న వాళ్ళకి 18 సంవత్సరాలు ఉంటే 45 సంవత్సరాలు ఉంటే 18,000 వాళ్ళకే పడుతున్నాయి.
45 సంవత్సరాలు.
అన్నీ భూమి ఉన్న వాళ్ళకే పడుతున్నాయి. అది భూమి లేని వాళ్ళకి, పిల్లలు ఎవరు లేని వాళ్ళకి, కొడుకులు కూతురు లేని వాళ్ళకి, వాళ్ళకి 45 సంవత్సరాలకి ఎక్కువ ఉండొచ్చు, కానీ వాళ్ళకి రూపాయి చెందట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
డోకరాలో లేకపోవచ్చు, 60 సంవత్సరాలు అయితే డోకరా ఇవ్వట్లేదు, వాళ్ళకి రూపాయి చెందట్లేదు.
హ్మ్.
మరి పేద సాధలు చూడవలసింది ఎవరు? అప్పుడు ప్రభుత్వమే కదా.
ప్రభుత్వమే చూడాలి. అవును.
అప్పుడు Chandrababu నాయుడు అయిందనుకో, అందరికీ పసుపు కుంకాలంటే చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అనుకుంటే పసుపు కుంకాల డబ్బులు అందరికీ చెందేలాగా వేసేవాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు లోన్ తీసుకొని అప్పు తీసుకున్న వాళ్ళకి చెందుతున్నాయి, అది వేస్టే కదా.
హ్మ్. అవును.
మరి అందుకే ఆ Chandrababu నాయుడు కావాలని కోరుకుంటున్నాం మేమైతే. అతను వచ్చిందనుకో అందరినీ ఒకలాగే చూసేవాడు, అక్క చెల్లి తమ్ముడు అనకుండా అందరికీ ఒకేలా చూసేవాడు. ఇప్పుడంటే పిల్లలు ఉన్న వాళ్ళకే అమ్మఒడి పడుతుంది, భూమి ఉన్న వాళ్ళకే రైతు భరోసా పడుతుంది.
హ్మ్.
పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అక్కడ?
హ్మ్.
వాళ్ళు అనాథలు అయిపోతున్నారు కదా. కానీ వాళ్ళే చూడాలి కదా.
హ్మ్.
మేమైతే Chandrababu రావాలని కోరుకుంటున్నాం.